డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ ప్రస్తుతం టాలీవుడ్లోనే కాకుండా బాలీవుడ్లో కూడా మారుమోగుతున్న పేరు. ఇక్కడి నుంచి వెళ్ళి బొంబాయిని గడగడలాడిస్తున్నారు. కంటెంట్ ఉంటే కోట్లు కురిపించడం పెద్ద విషయం ఏం కాదంటూ సందీప్ రెడ్డి వంగ మరోసారి నిరూపించాడు. యానిమల్ సినిమాతో బాలీవుడ్ని భయపెట్టడమే కాకుండా వారి కుంచిత మనస్తత్వాన్ని, కుళ్ళు రాజకీయాలను వారి మీడియాలోనే బట్టబయలు చేశాడు. సందీప్ రెడ్డి వంగ తీసిన అర్జున్ రెడ్డి మూవీకి యువతలో ఎంతో క్రేజ్ ఉందన్న విషయం తెలిసిందే. డైరెక్ట్గా పాన్ ఇండియా లెవెల్లో తన స్టామినాను చూపించిన చిత్రం అది. అయితే యానిమల్ సినిమాతో అతనిలో ఉన్న డైరెక్టర్ని పరిచయం చేశాడు. తన విజన్ ఏంటో వరల్డ్ వైడ్గా బలంగా చెప్పాడు. యానిమల్ మూవీ సెన్సార్ ఏ సర్టిఫికేట్తో కూడా 800 కోట్ల పైగా వసూళ్లు రాబట్టి ట్రేడ్ పండితులను మాత్రమే కాకుండా సినీ ప్రముఖులను కూడా ఆశ్చర్యపరిచింది. కుర్ర హీరోలతోనే ఇలాంటి హిట్స్ ఇస్తున్న డైరెక్టర్ చిరంజీవి గారు లాంటి మెగాస్టార్ గారితో ఒక సినిమా చేయాలని ఫ్యాన్స్ ఎప్పటి నుంచో కోరుకుంటున్నారు. అయితే ఈ ప్రాజెక్ట్ నిజంగానే పట్టాలెక్కుతుందా అనే అనుమానం అందరికీ ఉండవచ్చు. కానీ ఇప్పుడు నేరుగా డైరెక్టర్ హిట్ ఇవ్వడంతో ఈ కాంబినేషన్ పై ఫ్యాన్స్లో ఆశలు చిగురిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే లేటెస్ట్గా చిరంజీవి గారితో మూవీ గురించి డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ తాజాగా స్పందించారట. ఆయన మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారు ఎప్పటికీ నాకు స్పెషల్, ఆయన నా ఫేవరెట్ హీరో. ఇక ఆయనతో ఒక మూవీ అనేది నిజం. కథ సిద్ధం చేస్తా, megastar ready real mass rampage చూపిస్తా అందు అన్నారట సందీప్ రెడ్డి వంగ గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది.